హాయ్ అండి, సత్య టిప్స్ అండ్ డీల్ ఛానల్కి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది కదా, మరి ఈ సమ్మర్లో మనం పిల్లల్ని ఎలా సంరక్షించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లులు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలిసిన ఇన్ఫర్మేషన్ అయినా తెలియని ఇన్ఫర్మేషన్ కూడా ఉండొచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేయడానికి పిల్లలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఈ సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేయడానికి పిల్లలు ప్రపంచంతోనే పోటీ పట్టే పడేస్తారు. అందుకు మనం కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. సమ్మర్ సెలవులు రాగానే పిల్లలు ఎక్కువగా సెలవులను ఆటల మీద గడపడానికి శ్రద్ధ చూపిస్తారు. బయటికి వెళ్ళటానికి మారం చేస్తారు. ఎండ తీవ్రతను బట్టి మనం పిల్లలను ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు ఇంట్లోనే ఉంచడం చాలా మంచిది. వాటర్ని ఎక్కువగా తాగించాలి. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవటం ఇంకా మంచిది. బయటకు వెళ్ళవలసి వస్తే వాటర్ బాటిల్ తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. పిల్లలకు కొబ్బరి నీళ్ళు, లస్సీ, నిమ్మరసం వంటివి ఇవ్వాలి. కూల్ డ్రింక్స్ లాంటివి అస్సలు ఇవ్వకూడదు. పిల్లలు ఇంట్లోనే ఆడుకునేలాగా సౌకర్యం కల్పించాలి. లైక్ ఇండోర్ గేమ్స్ అనేవి ఉంటాయి కదండి, అవనేవి అట్లాంటి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేసినట్లయితే పిల్లలు బయటికి వెళ్ళటానికి మారం చేయరు. అలాగే ముందు తరగతి క్లాసులు అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్తారు కదండి, నెక్స్ట్ క్లాస్ సబ్జెక్ట్స్ అనేవి మనం ఇప్పటి నుంచే నేర్పించుకుంటే ఇంకా మంచిది. ధ్యా సమ్మర్ హాలిడేస్ వచ్చినా సరే వాళ్ళ ధ్యాస అనేది చదువు నుంచి మళ్ళకుండా ఉంటుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉండాలి. పిల్లలకి మెయిన్ ఏంటంటే కాటన్ దుస్తులు అనేది వాడాలండి. ఇంకొక విషయం ఏంటి అంటే పిల్లలు మనకి ఎక్కువగా ఈ సమ్మర్ హాలిడేస్లోనే మనకి అందుబాటులో ఉంటారు కాబట్టి పిల్లలకి మనం ఫ్యామిలీ వాల్యూస్ కానీ పెద్దల యందు గౌరవం ఇలాంటివి నేర్పించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే మాకు ఇంకా వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది.